హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మే నెల నుండి వీటి ధరలు ఒక్కసారిగా భారీగా పెంపు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణలో ఇంజనీరింగ్ ఫీజులు పెరిగే అవకాశం కనిపిస్తోంది. బీటెక్ వైపుకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్న నేపథ్యంలో యాజమాన్యాలు ఈ నిర్ణయానికి వచ్చాయి. ప్రతి ఏటా ఇంజనీరింగ్ కోర్సుకు చదవాలనుకునే విద్యార్థులు పెరుగుతుండటంతో వారి ఫీజులు కూడా పెరుగుతున్నాయి. వచ్చే ఏడాది ఇంజనీరింగ్ కోర్సులో ఫీజులు ఇరవై శాతం నుంచి యాభై శాతం వరకు పెరిగే అవకాశం కనిపిస్తోంది. పలు కాలేజీల్లో ఫీజులు ఏకంగా రెండు లక్షలు దాటుతుండగా వచ్చే మూడేండ్లకు గాను ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు నిర్ణయించేందుకు Telangana admission and fee regulatory committee కసరత్తు ప్రారంభించింది. గతంలో చూస్తే చివరిసారిగా అంటే రెండు వేల ఇరవై రెండులో ఫీజులు నిర్ణయించగా ఆ గడువును ఈ విద్యా సంవత్సరంతో ముగుస్తూ ఉండడంతో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి కొత్త ఫీజులు ఇప్పుడు అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై మూడు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు యాజమాన్యాలతో హీరింగ్ ప్రక్రియను పూర్తి చేసింది. ఆయా కాలేజీలకు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల ఫైనాన్షియల్ ఆడిట్ రిపోర్టులు, అడ్మిషన్ వివరాలను సేకరించింది. అదే సమయంలో ఎంత మేర ఫీజు చెల్లించాలని కోరుతున్నారనే ప్రతిపాదనలు కూడా స్వీకరించింది. అయితే హీరింగ్ టైంలోనే కొన్ని కాలేజీలకు ఫీజుల పెంపుపై కమిటీ హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొన్ని కాలేజీల్లో రెండు లక్షలు ఆ పైనే ఫీజులు ఖరారు చేసేందుకు మేనేజ్మెంట్లకు టీఏఎఫ్ఆర్సీ హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. దీంట్లో అత్యధికంగా హైదరాబాద్లోని రెండు కాలేజీల్లో ఏకంగా రెండు లక్షల ఇరవై వేల రూపాయల దాకా ఫీజు పెంచేందుకు అవకాశం ఇస్తున్నట్లు సమాచారం. అయితే ప్రస్తుతం కాలేజీలకు ఖరారు చేసిన ఫీజులకు ప్రభుత్వం ఇంకా ఆమోదం తెలపాల్సి ఉంటుంది. దీనికోసం టీఐఎఫ్ఆర్సీ కమిటీ సమావేశం కావాల్సి ఉంది. ఒకటి రెండు సార్లు సమావేశమయ్యాకే ఫైనల్ ఫీజులపై స్పష్టత వచ్చే అవకాశం ఉంటుందని టీఐఎఫ్ఆర్సీ అధికారులు చెబుతున్నారు. ఆ తర్వాతే సర్కారుకు ఫీజుల ప్రతిపాదనలు పంపించనున్నట్లు వెల్లడించారు. మే నెలలో ఈ ప్రక్రియ ఉంటుందని పేర్కొన్నారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీల్లో ఫీజులు పెంచడం అనేది విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఇబ్బందిగా మారుతుందని పలువురు తల్లిదండ్రులు వాపోతున్నారు. కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలో సరైన వసతులు లేకున్నా, తగిన ప్రమాణాలు పాటించకపోయినా యాజమాన్యాలు టీఎఫ్ఆర్ఏసీకి తప్పుడు నివేదికలు ఇస్తున్నాయని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. కాలేజీలో విద్యార్థులకు సరిపడా బోధనా సిబ్బంది ఉండడం లేదని, ఉన్న వారికి తక్కువ జీతాలతో సరిపెడుతున్నారని తమ దృష్టికి వచ్చిందని తెలియజేస్తున్నారు. సిబ్బందికి తక్కువ జీతాలు ఇచ్చి ఎక్కువ జీతాలు ఇస్తున్నట్లు రిపోర్టులు ఇచ్చి ఎక్కువ ఫీజుల కోసం ప్రతిపాదనలు పెడుతున్నారన్నారు. గత ఏడాది ఫీజులే కొన్ని కాలేజీలు ఎక్కువగా ఉన్నాయని, వాటిని తగ్గించాలని, మిగిలిన కాలేజీల్లో పాత ఫీజులు అమలు చేయాలని కోరుతూ ఉన్నారు. మరి దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే తెలియాల్సి ఉంది.